పెరిగి బయ్యా మాయత్త మంచిది కాదు సినిమా చేరలేట్లేదు సినిమా నడలేట్లేదు అని అత్తనిచ్చేసి కొత్త వాళ్ళ అమ్మ గురించి వాళ్ళ అమ్మాయి కోనరా ముగ్గురు కొంత కొంచెం మూడొంచులు తింటామని మా మంచిది కాదు సినిమా చేరట్లేదు અમકો પેલા વચ્ચે એરેક સરેદેના વેરેક પાતાગર ખોખ મૂડ તા ಭಾರ್ಯಾರೋ ಪಿಲ್ ಟೀಮಾನಿಮಾನಿಮಾನ ಎಸ್ತಾವು ಆ ಸಿಗ ಆ ಸೈತಾ ಇದು ಆಟ ಇ ಜೀವಿ ಮೊಕ್ಕಲ ಪೇಟ ಸರಿ ಬಲವಂತ ಬುಡ್ಡ ಮೊಕ್ಕಳತ ಎಲ್ಲಿ ಜಾಂಡಿ ಪಡವ ಜಾಂಡೇ ಒಂದೇ ಅಲ್ಲ ಎಲ್ಲಿ ಮೂ ನಾಲ್ಕು రెండు కాళ్ళు జట్లు వేసేవాళ్ళు శ్రీరాములు వారు పోయిందా పోయిందా రెండో మూడో నాలుగు కాళ్ళు వేయరా రాముడు అంటే నాలుగు కాళ్ళు వేసింది పాడు బుట్ట మన తమ్ముడు ఏమన్నా మాట వేయం బుట్ట మన కొడుకు ఏమన్నా మాట వేయండు సప్పటి గడ్డి తింటుంది సప్పటి నీళ్ళు తాగుతుంది ముందుకు దువ్వుతా మెల్ల విరిగిపోతాయి వెనక్కు దువిపోతే నడువిరిగిపోతుంది పేల మీద దేవుడికి ఇచ్చి ఊపిరి బొగమంతుడికిచ్చి నీటి మీద తామరాక అట్ట మాత్రం తేలిపోయింది అట్ట మాత్రం తేలిపోయింది అప్పన్న ఇవాళ ఉమ్మనోళ్ళు పేరు మెచ్చారు దిగు రాజా నీ పేరు మెచ్చారు దిగు యా నీ పేరు మెచ్చారు దిగు అలా అడిగావా అడిగావాళ్ళు నూట ఒక్క రూపాయలు కట్నం అడిగావా లయం పేరు బొగుడుతున్నావా సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పావా చెయ్యొచ్చు కుడిసయ్య ఎత్తు కుడిసయ్యత్తు కేసీ ఇస్తారు ఏది ఏది కుడిసయ్య అప్పన్న ఆ శయ్యా ఆ తాతగారికి మడపెట్టి మూల మడపెట్టి నమస్కారం అలా కడతారు నమస్కారం అప్పన్న అలా నమస్కారం పెట్టి ఎట్టారు ఇంట్లోకి వెళ్ళి అక్కడు అక్కడుండు అక్కడుండు కుడుకాలి అయిన ఇంట్లోకి అయిన ఇంట్లో నెట్టు అక్కడుండు అక్కడుండు అప్పన్న వెనక్కొచ్చే వెనక్కొచ్చే